శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇదానీం 48 శ్లోకే ప్రవిశామः. 148 శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. దురారాధ్య దురాధర్ష పాటలీ కుసుమప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమప్రియ. దురారాధ్య ప్రథమం, దురాధర్ష ద్వితీయం, పాటలీ కుసుమప్రియ తృతీయం, మహతీ చతుర్థం, మేరునిలయ పంచమం, మందార కుసుమప్రియ షష్ఠం. షట్పది అయం శ్లోకః. దురారాధ్య ఆరాధితుం నశక్యా భవతీతి దురారాధ్య. ఆరాధించడానికి వీలు కానిటువంటి వారు అమ్మవారు. కారణం, ఏవో లోపాలు ఉంటూనే ఉంటాయి మనకు. లోపాలు లేని వాళ్ళు మాత్రమే అమ్మవారిని ఆరాధించే అవకాశం కలిగి ఉంటారు. ఇప్పటికి మనం 770 నామాలు పూర్తి చేశాం. ఇంకా దోషాలు ఎందుకు ఉంటాయండి? దగ్గరికి వచ్చేసాం, ఇంకా దోషాలు ఎందుకుంటాయి? చేత నిరంతరం అమ్మవారి నామాలు జపం చేస్తూ ధ్యానిస్తూ ఆ శ్లోకాలకు విశేషమైన అర్థం తెలుసుకుంటూ ఉంటే వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండవు, ఎటువంటి దోషాలు ఉండవు. అలాంటి వాళ్ళకు అమ్మవారు దర్శనమిస్తారు, మనోవాంఛ ప్రసిద్ధిని కలగజేస్తారు. అంచేత సామాన్యులకు సాధ్యం కాదు కనుక దురారాధ్య, ఆరాధించడానికి వీలు లేనిటువంటి శక్తి కలిగిన వారు. ఇంకొక అర్థం ఏం చెప్పచ్చు అంటే చంచలాని చపలాని చ దురాని భవంతి. చాంచల్యం కలిగిన వాటిని దురములు అంటారు. అటువంటి వాటిని, అటువంటి పనులు చేసేవాళ్ళకి అధర్ష, ఆరాధించడం సాధ్యం కాదు, దురారాధ్య. అలాంటి వాళ్ళకు ఆరాధించడానికి, అమ్మవారిని సేవించడానికి అవకాశం ఇవ్వరు అమ్మవారు. ఎవరికి? దుర్గుణ సంపన్నులకు దురారాధ్య, సద్గుణ సంపన్నులకు సదారాధ్య. ఇంకోటి దురాధర్ష. దురారాధ్య వేరు, దురాధర్ష వేరు. దురాధర్ష, ఆదర్శ అంటే ఆక్రమితుం శక్య, ఆక్రమించగలిగినటువంటి దాన్ని ఆదర్శ అంటారు. అంటే అమ్మవారిని ఎవరైనా ఆకర్షించగలరా, ఆక్రమించగలరా? అమ్మవారి శక్తిని, ప్రతాపాన్ని? న సాధ్యం భవతి. అత దురాధర్ష. భగవద్గీతలో ఏం చెప్తారు స్వామి? సంజయుడు చెప్తాడు విశ్వరూప సందర్శన యోగంలో, దివి సూర్య సహస్రస్య భవేద్యోగవదుత్థిత. అంతరిక్షంలో అనేక సూర్యమండలాలు, సహస్ర అంటే కేవలం 1000 అని కాదు, అనేక సూర్యమండలాలు ఒకేసారి ప్రకాశిస్తే ఎంత కాంతి వస్తుందో అంత కాంతిగా అధికమైన కాంతి కలిగిన రూపమే విరాట్ పురుషత్వం. అటువంటి విశేషమైన కాంతి తేజస్సు కలిగిన వారికి అమ్మవారి వైపు ఎవరు చూడలేరు. అంటే అమ్మవారు ఏమంటారు? దురాధర్ష పాటలి కుసుమ ప్రియ. పాటలి కుసుమం అంటే ఏంటండి? పాటల వర్ణము కలిగిన పుష్పము. ఏంటిది? గులాబీ. గులాబీ మన పదం కాదు, హిందీ పదం గులాబీ. కానీ ఆ రంగు ఎలా ఉంటుంది? ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి గులాబీ. పూర్తిగా ఎరుపు కాదు, పూర్తిగా తెలుపు కాదు, రెండూ కలిసినటువంటి అద్భుతమైన రూపం, అద్భుతమైన వర్ణం. అది ఎటువంటి వర్ణం అంటే పాటలీ కుసుమ వర్ణం. పాటలీ కుసుమ వర్ణం. పాటలీ పుష్పం ఏ వర్ణంలో ఉంటుందో అటువంటి వర్ణం కలిగిన వారు. పైగా పాటలీ కుసుమాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. పాటలీ కుసుమాలన్నా కూడా అమ్మవారికి విశేషమైన సంతోషం. అలాగే కదంబ కుసుమ ప్రియ, కదంబ కుసుమ ప్రియ, పాటలీ కుసుమ ప్రియ, కదంబ కుసుమ ప్రియ. కదంబ పుష్పాలు, పాటలీ పుష్పాలు అమ్మవారికి ఎంతో ఇష్టం.
మహతి, మహతి తర్వాత శ్లోకంలో ఇది పాటలి కుసుమప్రియ. దీంతో అయిపోయింది మనకు నామాలు. పాటలి కుసుమాలు, గులాబీలు, గులాబీ పుష్పాలు అంటే అమ్మవారు చాలా ఇష్టం. పాటల వర్ణం అంటే ఏమిటి? ఎరుపు తెలుపు రంగుల మిశ్రణం, రక్తవర్ణం ధవళవర్ణం తయోః మిశ్రితవర్ణం పాటల వర్ణం. ఎర్ర రంగు తెలుపు రంగు కలిసినప్పుడు శోభాయమానమైన మరొక వర్ణం తయారవుతుంది. అదే పాటలీ వర్ణము, పాటలీ వర్ణము, పాటలీ కుసుమము, పాటలీ పుష్పములు. అటువంటి పాటలీ కుసుమాలు అంటే అమ్మవారు చాలా ఇష్టం. పాటలీ కుసుమ ప్రియ. ఓం ఐం హ్రీం శ్రీం దురారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దురాధర్షాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాటలీ కుసుమప్రియ పాటలీ కుసుమప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంతేనా? 148 దురారాజ దురాదర్శ పాటలీ కుసుమప్రియ. ఆ తర్వాత ద్వితీయార్థం ఉంది. మహతి మేరు నిలయ మందార కుసుమప్రియ. మహతి, మహతి అంటే ఏంటండి? మహత్వం అస్తి మహతి, మహత్వం అస్తి మహతి. మహత్వం అంటే గొప్పతనం, అన్నిటికంటే విశేషమైన ఔన్నత్యం, సౌజన్యం, సౌభాగ్యం, సౌందర్యం అన్నీ కలిసినటువంటి ఒక విశేషమైన గుణాన్ని మహత్తత్వం అంటారు. అటువంటి మహత్తత్వం కలిగిన వారు కనుక అమ్మవారు మహతి. మేరు నిలయ, మేరు నిలయ, మేరు పర్వత నివాసిని. మేరు పర్వతం అంటే అమ్మవారు చాలా ఇష్టం. కారణం, ఆ మేరు పర్వత శిఖరాలపై బంగారము రత్నాలు కోకొల్లలుగా ఉంటాయట. వెళ్ళడం కష్టం. లేకపోతే పాటుగా అక్కడ కూడా వెళ్ళి అది కూడా స్వాహా చేసేవాళ్ళే కర్మవీరులు. మేరు నిలయ, మేరు పర్వత నివాసంగా ఉంటారు. ఇప్పుడు చివరి నామం మందార కుసుమ ప్రియ. మందార కుసుమ ప్రియ. ఇంతకుముందు ఏం చెప్పారు? ఇంతకుముందు శ్లోకంలో జపా పుష్పనిభాకృతి అని చెప్పారు. ఇప్పుడు మందార కుసుమ ప్రియ. మందార పుష్పాలు కూడా అమ్మవారికి ఇష్టమే. కారణం, మన లోకంలో మందారాలు కావు అవి, దేవలోకంలో ఉన్న నందన వనంలో ఉన్న మందారాలు.
విశేషమైన కల్పవృక్షం అంటారు. అటువంటి మందార వృక్షాలు కల్పవృక్షాలు అంటే అమ్మవారు చాలా ఇష్టం. ఇప్పుడు నామాలు ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం దురారాధ్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దురాధర్షాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాటలీకుసుమప్రియాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మేరునిలయాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మందారకుసుమప్రియాయ నమో నమః. స్వస్తి.